Hi, hello, good morning అందరికీ. చివరి శ్రావణ చివరి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. సో నేనైతే రెడీ అవుతున్నా. ఎక్కడికి అనుకుంటున్నారా? చెప్తా. ఎక్కడికి అంటే హైదరాబాద్ వెళ్తున్నా. సో చిన్న పని మీద వెళ్తున్నా. ఏంటి అనేది నేను డైలీ వీడియోస్ పెడుతూ ఉంటా. ఏ ఏ పని మీద వెళ్తున్నా అనేది నేను చెప్తాను. మొత్తానికైతే నేను హైదరాబాద్ అయితే వెళ్తున్నా. సో మొత్తానికి రెడీ అయిపోయినాం, మేము పిల్లలు అందరం రెడీ అయిపోయినాం. సో ఇప్పుడు వెహికల్ రావాలి. వెహికల్ రాగానే మేమైతే స్టార్ట్ అయిపోతా అనమాట. సో అందరికీ చివరి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈరోజు మా మమ్మీ వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం అనమాట. సో ఈరోజు అయితే వరలక్ష్మి వ్రతానికి అయితే వెళ్తున్నా నేను. నెక్స్ట్ ఇంకో అకేషన్ కూడా ఉంది, ఏంటి అనేది చెప్తాను, చూస్తూ ఉండండి. వచ్చేసినాం హైదరాబాద్, హైదరాబాద్ వచ్చేసినాం. చూసింది
ఎట్లా జరిగింది జర్నీ?
ఏంటి? తలనొప్పితో జరిగింది. తలనొప్పి.
రేబాన్ రేబాన్ రేబాన్
ఇప్పుడే నేను పూజనే చేసుకోలేదు.
పూలు పెట్టుకున్నావా?
రేబాన్.
వస్తాడట.
అదే
రేవంత్ కన్నయ్య, రేవంత్ కన్నయ్య.
అరే తీయద్దు, తీయచ్చు కదా, దాని మీద నిలబడే. తీయలే మర్చిపోయా.
పెట్టు, నువ్వు బొట్టు పెట్టు, నువ్వు పెట్టు.
పెడతా, ఫస్ట్ పెట్టి పెట్టు.
అది ఇక్కడ ఉన్నాయా?
ఫస్ట్ బొట్టు పెట్టాలి.
ఏంటో
గాజు నాకు
నీకు ఇస్తారా?
మర్చిపోయాను. ల్యాప్టాప్ తెమ్మని అన్న పట్టుకోరా అని చెప్పిన అనుకో.
ఎందుకు వచ్చినాయి మరి?
రెండుసార్లు చెప్పిన, ఆడ పోతేనే చెప్పిన కదా.
ఏంటి
ల్యాప్టాప్ తెమ్మందాం అనుకున్నా, మర్చిపోయాను.
ఏంటిది?
ల్యాప్టాప్.
నానమ్మ ఇక్కడ
నాకు నాకేం తెలియదు ల్యాప్టాప్ గురించి, మీరు తెచ్చుకోవాలి.
అడుగు, నిన్ను అడుగు, నువ్వు అడుగు, అడుగుతాను.
నాన్న కట్ అయింది అనుకున్నా, అంతటా కట్ అయిపోయింది.
అది తెచ్చినాం. ఏది లాస్ట్ డ్రైవ్?
ఆడ కట్ అయింది.
Hard drive. Hard drive చెప్పాను.
ఏమి
నేనైతే అయిపోయిందని యూజ్ చేసి ఈ గాజు ఇంకోటి దొరకనే లేదా?
ఇక భయం అయిందా?
తెమ్మందాం. అత్తయ్యని అడిగిన, అత్తయ్య కాడ ఉందేమోనని.
అంటే ల్యాప్టాప్ వచ్చినా పర్సనల్ ల్యాప్టాప్ లేదు
లేదు, సైజ్ ఏమో నాది కొద్దిగా పెద్దగా ఉంది, అత్తయ్య సర్లే అని.
అది మా ఫ్రెండ్ది ఒకటి ఉండే కదా, ఇచ్చేసిన ఇప్పుడు. ఇచ్చేసిన ఇచ్చేసిన. Almost six years six seven years నా దగ్గరనే ఉంది అది.
నీకు పెట్టినాక పొద్దున్న ఫస్ట్ ఇయ్యే కదా అత్తయ్య పెట్టేది.
పుచ్చుకుంటున్నాను పుచ్చుకుంటున్నాను పుచ్చుకుంటున్నాను.
చీర అమ్మమ్మ ఇచ్చింది నీకే.
తొందరగా సొంత ఇల్లు కొనుక్కోండి.
అమ్మమ్మ ఇచ్చింది చీర నీకోసమే, నీకోసమే ఇచ్చింది.
అమ్మమ్మ ఇచ్చిందా? నా కోసమే, నా కోసమే, నా కోసమేనా? హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసిన. వరలక్ష్మి వ్రతం మేము ఒకటి చేసుకుని చూపి.
అబ్బా, వాటర్ తెచ్చుకో.
వరలక్ష్మి వ్రతంకి వచ్చినాం, ఇగో తింటున్నాం. పులిహోర, దద్దోజనం, పొంగలి, ఇదేంటిది ఇదేంటిది
అదే పొంగల్.
ఇది పొంగలి, ఇది ప- పరమాన్నం, ఇది వచ్చేసి పూర్ణం బూరెలు, వడ, టమాటా ఆలు, సిరా.
పరమాన్నం.
ఇన్ని వంటలు చేసింది మా వదిన. ఆమె ఓపిక మెచ్చుకోవాలి. అమ్మో,
మీరు ఒక్కదాన్నే ఏం కాదు, మా అత్తయ్య కూడా ఉంది.
ఇక అత్త కోడలు కలిసి చేసిరట చూడండి.
కొంచెం వాటర్ తాగుతా.
ఆ టమాటా ఆలు కర్రీ.
వాటర్.
అమ్మ ఇప్పుడు ఇవన్నీ తినాలి.
వద్దు, నాకు కావాలి, ఉండని.
రేవంత్ కూడా తింటున్నాడు, పులిహోర తింటుండు, వాళ్ళ అమ్మమ్మ తినిపిస్తుంది. ఇగో ఈమె మా కోడలు మస్తు అల్లరి అంటే అల్లరి చేస్తుంది. వచ్చిన కాడ నుంచి ఆగమాగం చేస్తుంది. కూసో,
అత్త వచ్చిందన్న సంతోషంలో దానికి ఏం చేయాలో అర్థమవుతలేదు.
ఏం చేయాలో అర్థమవుతలేదు అసలు.
ఏం అర్థమైతే లేదు ఏం చేయాలో.
ఏం మాట్లాడుతుందో కూడా అర్థమవుతుంది.
ఒకటే ఆగమా ఆగమాగం చేస్తుంది. రేవంత్ని అయితే ఆగం చేస్తుంది వచ్చిన కాడ నుంచి. ఇక రేవంత్ అయితే అన్నం తింటుండు.
నాకు చూసిన ఎంత బుద్ధి కూస్తుందో అట్లా మాట్లాడుతుంది మళ్ళా పాపం.
ఇక బుద్ధి కూస్తుంది. ఇక
రోజు అట్లా కూర్చుంటే ఎంత బాగుండు.
ఇక మేము వచ్చే వరకు మా వదిన తినకుండా ఆగింది. అగో ఇప్పుడు తింటుంది మాతో పాటు. అట్లా మొత్తానికి వరల
కాలు లేదు, కాలు లేదు ఇక్కడ.
లేదా మొత్తానికి వరలక్ష్మి వ్రతం కంప్లీట్ అయినాక వచ్చినాం, తింటున్నాం.
ఉంది ఇప్పుడు కాలు.
ఇది అన్నం
కానీ
జరుగు.
శుక్రవారం, శనివారం కదా.
శనివారం శుక్రవారం అవుతుంది.
నెలాఖరు పెట్టలే ఎప్పుడు.
శనివారం పెడతాం కానీ ఈసారి శుక్రవారం అవుతుంది.
నెలాఖరు
ఈ ఫోటో తీ, రీల్ చేయి. ఇటు చూడు, ఇటు చూడండి.
ఇచ్చుకుంటున్న
అమ్మవారు
లక్ష్మీదేవి.
అది అది పగిలిపోతుంది, గాజులు పగిలిపోతుంది.
ఎత్తుకొని దించు, ఎత్తుకొని దించు తాతను.
తాత వచ్చింది. అదే తాత చెప్పుకో.
చూస్తుండే ఎత్తుకుంటావని.
దా.
ఏయ్ నువ్వు వద్దు పో, నువ్వు వద్దు
అయ్యో అది గుంజుతాడు ఇక మళ్ళా. అరే అరే అరే, అరే, వద్దు, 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 అది పడితే
అమ్మా,
లోహితాంశ్ వద్దు.
ఓయ్ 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 ఓయ్, సంతోషం, అది సంతోషం. ఏంటిది?
శనగలు.
ఏం చేయాలి చెల్లెలు?
తిను.
తింటా ఇప్పుడు, తింటా.
పసుపు పొట్టు పోయింది కర్మన్ గారు ప్రియాంక వాళ్ళ
ఎవరు ఇస్తారు? మొక్కలు
ప్రియాంక వాళ్ళ ఇంటికి పసుపు పొట్టు పోయిండ్రు.
కూర్చో కూర్చో కూర్చో. బట్టలు ఇప్పి ఫ్రెష్ అయ్యి మళ్ళీ ఆడుకుందాం.
ఇక మొత్తానికి వరలక్ష్మి వ్రతం రోజు కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే కుండలో వాటర్ పడుతుంది మా మమ్మీ. అయిపోయిందానే క్లీనింగ్?
క్లీనింగ్ అవుతుంది, ఇంకా కొన్ని ఉన్నాయి బాసన్లు తోమాలి, కొన్ని తోమేసిన.
ఆహా, కొన్ని తోమేసింది, ఇదంతా క్లీన్ చేసేసుకుంటుంది. ఇదంతా మొత్తం సర్దుకోవాలి మళ్ళీ రేపు పొద్దున్న మళ్ళీ హడావిడి లేకుండా. సో మొత్తం కిచెన్ క్లీనింగ్ అయితే చేస్తుంది అనమాట మా మమ్మీ. సో ఈరోజు అయితే వరలక్ష్మి వ్రతం డే అంతా కంప్లీట్ అయిపోయింది వ్లాగ్ అయితే. సో అందరికీ thank you, thank you so much. చివరి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you, bye bye. Bye చెప్పే.
Bye friends.